తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్యమంత్రి సహాయనిధి కింద ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల ఆరు వందల ముప్పై రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖజానాలో డబ్బు లేకపోయినా ప్రజలకు సంక్షేమానికి అప్పులు చేసి మరీ సీఎం రిలీఫ్ ఫండ్ను అందిస్తున్నామని అన్నారు. ఇక నిడదవోలులోని ఇరవై ఏడు మందికి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించామని అన్నారు. ఇక గత తొమ్మిది నెలల కాలంలో నాలుగైదు విడతలుగా ఆర్థిక సహాయం అందించామని మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ప్రభుత్వ ఖజానాలో డబ్బు ఉన్నా లేకపోయినప్పటికీ కూడా పేద ప్రజల సంక్షేమం కోసమే అవసరమైతే అప్పు చేసైనా సరే పేద ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారికి సంపూర్ణ సహకారంగా నిలిచినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అందరం కలిసి ఎక్కడ కష్టం ఉంటే పేదవాడికి ఆ కష్టాన్ని తగ్గించాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో దాన్ని ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఆరోగ్యపరమైన ఇబ్బందుల్లో ఉన్నారో, చికిత్స చేయించుకుంటున్నారో వారికి కొంత ఆర్థిక భరోసా ఇచ్చే విధంగా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా సహకారం అందిస్తున్నటువంటి మాట మీకు తెలిసిందే. ఇప్పుడు కొత్తగా ఈ నెల మనం నిడదవోలు.